Harshita school and junior college అధ్యాపక బృందానికి నమస్కారం. మొన్న ఒక విషయం తెలిసింది. జీతం ఇవ్వలేదని ప్రశ్నించాడని ఒక ఉపాధ్యాయుడి మీద బడుగు బలహీన వర్గాల వాళ్ళ ద్వారా కేసు పెట్టాలని చెప్పి nandigamrani ఆదేశించింది. ఇందులో తప్పేముంది? 4 నెలల నుంచి జీతాలు ఇవ్వకుండా అధ్యాపకుల్ని వేధిస్తున్న నందిగం రాణిని ప్రశ్నించడం తప్ప, మీరు కష్టపడి పనిచేసిన 30 రోజులకు జీతం ఆశించడం తప్ప, తోటి అధ్యాపకులు బాధలో ఉన్నారని చెప్పి మీ తరపున గొంతు విప్పిన ఆ అధ్యాపకుణ్ణి కొంతమంది భజన పరులైన అధ్యాపకులు XYZ పేర్లు చెప్పడం అంత బాగోదు, కానీ ఈ అధ్యాపకులకు నాదొక చిన్న విన్నపం. మిత్రులారా, రేపటి రోజు మీకు కూడా ఇదే పరిస్థితి రావచ్చు. 4 నెలల పాటు గొడ్డులాగా చాకిరీ చేసి, వెట్టి చాకిరీ చేసి మీ జీతం మీరు ఆశించడం తప్ప, అలాగే మీ తోటి అధ్యాపకులు వాళ్ళకు రావాల్సిన జీతభత్యాల గురించి ప్రశ్నించడం తప్ప. ఎన్నాళ్ళు ఆగుతారు? ఈఎంఐలు, పాలవాళ్ళు, కేబుల్ వాళ్ళు, పేపర్ వాళ్ళు, ఇంటి రెంట్లు, వీళ్ళందరూ అడగరా డబ్బులు? కనీస జ్ఞానం లేని nandigamrani యాన్యువల్ డే రోజు ఏం చెప్పింది? మీ జీతాలు 15వ తారీఖు ఇస్తానని చెప్పింది. 14వ తారీఖు నుంచి nandigamrani పరారీలో ఉంది. ఎక్కడికి పోయింది? ఏమైంది? ప్రశ్నార్థకమే. ఇప్పుడు nandigamrani తరపున ఒక ఇద్దరో ముగ్గురో అధ్యాపకులు అనడం కన్నా వాళ్ళని భజన పరులు అనడమే శ్రేయస్కరంగా ఉంటుంది. వాళ్ళు జీతం అడిగిన అధ్యాపకుణ్ణి వేరే వేరే కారణాలతో దూషించి ఆ అధ్యాపకుడిని రెచ్చగొట్టేలా చేసి ఆ అధ్యాపకుడి మీద బలహీన వర్గాలు, బడుగు బలహీన వర్గాల ద్వారా కేసు పెట్టాలని చెప్పి కుట్ర పన్నారు. అధ్యాపకులందరికీ నాదొక చిన్న మనవి. ఇప్పుడున్న పరిస్థితుల్లో nandigamrani మీ జీతాలు ఇవ్వదు, ఇవ్వలేదు. ఇది 100కి 100 పాళ్ళు నగ్న సత్యం. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది జరిగే నిజం. కానీ ఇంకా ఎన్నాళ్ళు ఈ బానిస బ్రతుకులు? పోరాడితే పోయేదేముంది బానిస సంఖ్యలు తప్ప అన్నాడు ఒక మహానుభావుడు. ఇప్పుడున్న పరిస్థితుల్లో nandigamrani ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎలా ఉంటుందో తెలియదు పరిస్థితి. ఇంకో 2-3 రోజుల్లో విద్యా సంవత్సరం ముగియనుంది. అయినా nandigamrani మీ జీతాల మీద ఏ రకంగా ఆసక్తి చూపించకుండా తన రక్షణ కోసం, తన కుటుంబ శ్రేయస్సు కోసం పరారీలో తిరుగుతోంది.
ఆలోచించండి మిత్రులారా, ఒక కాకి చనిపోతే వందల కాకులు అరుస్తూ వస్తాయి. ఆ కాకికున్న సంస్కారం కూడా మన అధ్యాపకులకి లేదా? ఒక్కసారి ప్రశ్నించుకోండి, మీ అంతరాత్మని ప్రశ్నించుకోండి. అందరూ కలిసికట్టుగా ఉంటే ఎంతటి వాళ్ళైనా, రాణైనా దానమ్మ మొగుడైనా దిగి రావాల్సిందే. ఆ విషయం మర్చిపోకండి.